బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. హుజూరాబాద్ ఎంపీ బీజేపీ నాయకులు ఈటెల రాజేందర్ జమ్మికుంటలో పర్యటిస్తూ మాట్లాడారు. గ్రామ పంచాయతీలలో పాలకవర్గం లేక రెండేళ్లయిందని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపాలని ఈటెల రాజేందర్ డిమాండ్ చేశారు. గత ఇరవై ఐదేళ్లుగా ఇక్కడి ప్రజలతో తనకు సంబంధం ఉందని గుర్తు చేశారు. బీఫామ్లతో సంబంధం లేకుండా ప్రజల మధ్యలో ఉండి ప్రజలు మెచ్చిన నచ్చిన వాళ్లను గెలిపించే ప్రయత్నం చేస్తానని స్పష్టం చేశారు. హుజూరాబాద్ నియోజకవర్గంలో ఉండి అధిక స్థానాల్లో ప్రజాప్రతినిధులను గెలిపించుకుంటానని అన్నారు. రాబోయే కాలంలో బీజేపీ పార్టీ బూత్ కమిటీ అధ్యక్షులు సభ్యులతో సమావేశం ఏర్పాటు చేస్తామని తెలిపారు. గతంలో ప్రకటించిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం నష్టపోయిన రైతులకు తక్షణమే ఎకరాకు పదివేలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు దాటినా కూడా హుజూరాబాద్ నియోజకవర్గంలో అభివృద్ధికి సంబంధించి తట్టెడు మట్టి కూడా పోయలేదని ఈటెల రాజేందర్ ఘాటుగా విమర్శించారు.
తక్షణమే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం మేము. మీ క్యాబినెట్ నిర్ణయం ఏది తీసుకుందో డిసెంబర్ మాసంలో ఓడగొడతా అని చెప్పి తక్షణమే జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఇవాళ ఇరవై ఐదేళ్ళుగా ఈ నియోజకవర్గంతో ప్రత్యక్ష సంబంధం ఉన్నవాడిగా, జిల్లాలో అనేక సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, జిల్లా మంత్రిగా పనిచేసినాం కాబట్టి దీనికి బీఫాములతో సంబంధం ఉండదు కాబట్టి అనేక మంది వందల మంది మాతో గతంలో ప్రత్యక్ష పరిచయాలు ఉండి ఇవాళ ఎన్నికలు నిలబడదామన్నా గెలుస్తామన్నా అని చెప్పి ఇవాళ అడుగుతూ ఉన్నారు. తప్పకుండా ప్రజల మధ్యలో ఉండి ప్రజల మీద ప్రేమ కలిగి సమస్యలు